హలో, నేను CS rao. లవ్కి సెక్స్కి సంబంధం లేదు, సెక్స్ అనేది ఓన్లీ రిలాక్సేషన్ కోసమే, దానికి లవ్ అవసరం లేదు అని చెప్పి ఒకప్పుడు వివాదాస్పదమైనటువంటి కామెంట్స్ చేసినటువంటి ఇలియానా ఇప్పుడు మరొక వివాదాస్పదమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు. సెక్స్ అనేది ఒక ఎక్సర్సైజ్, అది అద్భుతమైనటువంటి ఎక్సర్సైజ్ సెక్స్ అనేది అని చెప్పి ఆవిడ బోల్డ్గా ఇప్పుడు ప్రకటించారు. దీంతో ఇప్పుడు నెట్జన్లు ఆవిడ వెంటబడ్డారు. వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి హీరోయిన్ ఎవరైనా ఉన్నారంటే ఇలియానా. ఇలియానా అనేక సందర్భాల్లో వివాదాల్లో ఇరుక్కుంది. పెళ్లి చేసుకోకుండానే తల్లి అయినటువంటి హీరోయిన్, ఇద్దరు పిల్లలకి తల్లి. మైకేల్ అనే అతన్ని ఆ తర్వాత పెళ్లి చేసుకుంది. పిల్లలు పుట్టిన తర్వాత 24లో 25లో ఇద్దరు పిల్లల్ని ఆవిడ కన్నారు. పెళ్లి కాకుండానే పిల్లలు పుట్టడం అనేదాన్ని ఆవిడ సమర్థించుకున్నారు. దాంతో ఆవిడ్ని నెట్జన్లు చాలా విమర్శించారు. ఆవిడ అనేక సందర్భాల్లో వివాదాల్లో ఇరుక్కున్నారు. లవ్కి సెక్స్కి సంబంధం లేదు, సెక్స్ అనేది ఒక రిలాక్సేషన్ అని చెప్పి అప్పుడు వివాదానికి గురయ్యారు. అలాగే పెళ్లి కాకుండా పిల్లల్ని కనడం అనేది తప్పుగా భావించట్లేదు అనేది ఆవిడ ఇంకొక వివాదం. ఇప్పుడు తాజాగా సెక్స్ అనేది ఒక ఎక్సర్సైజ్ లాంటిది, ఖచ్చితంగా మనం రోజు గంటలు గంటలు జిమ్ముల్లో ఎక్సర్సైజ్ చేసే బదులు సెక్స్ చేస్తే అదే పెద్ద ఎక్సర్సైజు, రిలాక్సేషన్తో పాటు అద్భుతమైనటువంటి ఎక్సర్సైజ్ అది అని చెప్పి ఆవిడ చేసినటువంటి కామెంట్ ఇప్పుడు వైరల్ అవుతుంది. ఎప్పుడు కూడా బోల్డ్గా మాట్లాడుతుంటారు. యథార్థవాది లోక విరోధి అనేది ఒక సామెత ఉంది పెద్దలది. అలాగే ఎప్పుడు కూడా ఇలియానా చాలా బోల్డ్గా మాట్లాడుతూ ఉంటుంది, అంతే ఇటు ఇండిసిప్లిన్గా కూడా ఉంటుంది అనేది ఆవిడ మీద ఉన్నటువంటి ఒక ముద్ర. ఆవిడ తెలుగు, తమిళ్, హిందీ సినిమాల్లో హీరోయిన్గా ఉన్నారు, పాపులర్ హీరోయిన్. ఆవిడ అనురాగ్ అనే బర్ఫీ సినిమాలో అనురాగ్ డైరెక్టర్ తోటి వివాదాలు ఏర్పడినటువంటి క్రమంలో కూడా ఇలానే ట్రోల్స్ని ఎదుర్కొన్నారు నెట్జన్ల నుంచి. అసలు ఆ సినిమా నుంచి బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి ఆవిడది. అంతేకాదు ఆవిడ సెట్స్ కూడా టైంకి రారు అనేది కూడా ఆవిడ మీద ఉన్నటువంటి కంప్లైంట్స్. డైలాగ్స్ కానీ లేదంటే డ్యాన్స్ కానీ ఈ విషయాల్లో కూడా ఆవిడ జోక్యం చేసుకుంటారు, అప్పటికప్పుడు మార్పిస్తారు అనేది కూడా ఆవిడ మీద ఉన్నటువంటి ఒపీనియన్. ఒక సినిమాలో డ్యాన్స్ మూమెంట్ కుదరలేదు, కుదరనప్పుడు ఆ కొరియోగ్రాఫర్నే మార్పించేసింది ఇలియానా అనేది ఆవిడ మీద ఉన్నటువంటి ఒక ఆరోపణ. అంతేకాదు తెలుగు సినిమా ఇండస్ట్రీకి కూడా ఆవిడ బాగా పరిచయం. ఇప్పుడు మీటూ అనేటువంటి ఉద్యమం జరిగింది తెలుగు ఇండస్ట్రీలో. ఆ సందర్భంగా ఆవిడ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో తెలుగు ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఒక డైరెక్టరు సెక్స్ కోరికలు తీర్చాలని చెప్పి తనను వేధించి వెంటాడారు అనేటువంటి వివాదాస్పదమైనటువంటి కామెంట్ కూడా ఆవిడ చేశారు. ఇలా ప్రతి అంశంలో అనేక సందర్భాల్లో ఇలియానా అనేక రకాల వివాదాస్పద కామెంట్లు చేశారు. అంతేకాదు, బాడీ షేమింగ్ చేస్తూ ఉన్నారు తెలియకుండా, తన నడుముని కావాలని క్లోజప్లో చూపించి ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. అది తెలియకుండానే బాడీ షేమింగ్గా వాళ్ళు చూపిస్తున్నారు, బాడీ షేమింగ్ చేస్తున్నారు అనేది ఆవిడ అనేక సందర్భాల్లో కామెంట్లు చేస్తారు. ఆ తర్వాత ఈ మధ్యకాలంలో ఆమె ప్రెగ్నెన్సీ అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత కొంచెం లావ్ అయ్యారని చెప్పి ఫిలింఫేర్ అవార్డులో చూసిన తర్వాత ఆవిడ్ని కొంతమంది ట్రోల్స్ చేశారు. అప్పుడు కూడా ట్రోలర్స్ మీద బాడీ షేమింగ్ చేసేటువంటి వాళ్ళ మీద విరుచుకుపడ్డారు. సో కాబట్టి ఎప్పటికప్పుడు ఆవిడ ట్రోల్స్ చేయటం కానీ, లేదంటే ఆవిడ అభిప్రాయాలు చెప్పడం ద్వారా కానీ మొత్తం మీద వివాదాస్పదమైనటువంటి హీరోయిన్గా ఆవిడ గుర్తింపబడ్డారు. ఇప్పుడు గంటలు గంటలు జిమ్ములు చేసేటువంటి వాళ్ళకి ఇప్పుడు ఆవిడ సలహా ఇచ్చారు, సెక్స్ చేయండి బాబు, సెక్స్ చేస్తే అదే ఎక్సర్సైజ్, అంతకు మించి అవసరం లేదు, గంటలు గంటలు జిమ్ముల్లో ఉండాల్సిన అవసరం లేదు అన్నట్టుగా ఆవిడ మాట్లాడినటువంటి అంశం ఇప్పుడు వివాదాస్పదమైంది. వాస్తవంగా ఇలియానా మనకి చాలా బ్యూటీ, ఎందుకంటే దేవదాస్ సినిమాలతో పరిచయం తెలుగు ఇండస్ట్రీకి పోకిరి సినిమాతో హైలైట్ అయిపోయింది. మహేష్ బాబు పక్కన పోకిరి సినిమాలో ఆవిడ హైలైట్ అయింది. ఆ తర్వాత వచ్చినటువంటి జల్సాతో పాటు కిక్ సినిమా, తర్వాత బార్ఫీ, ఈ చిత్రాలతోటి ఆవిడ తెలుగు, తమిళ్, హిందీ దానికి వెళ్ళారు. హిందీ ఫీల్డ్కి వెళ్ళిన తర్వాత దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి ఇండస్ట్రీని ఆవిడ తక్కువ చేసి మాట్లాడారు అనేటువంటి అభిప్రాయం కూడా ఆమె మీద ఉంది. సో ప్రధానంగా తెలుగు, తమిళ ఇండస్ట్రీలో ఆఫర్లు అనేకం వచ్చినా కానీ ఆవిడ వదులుకున్నారు రకరకాల కారణాలతోటి. బోల్డ్ కామెంట్స్ చేయటం కారణంగానే ఆవిడ అనేక సందర్భాల్లో అవకాశాలని వదులుకున్నారు. ఫ్యాన్స్ కూడా ఆవిడ మీద అనేక రకాలుగా కామెంట్స్ చేస్తూ వచ్చారు. ఇక 3 Idiots సినిమాలో కూడా ఉంది ఈవిడ. ఆ సందర్భంగా విజయ్తో, ఆ రీమేక్లో విజయ్తో సాంగ్ షూటింగ్కి వెళ్ళినప్పుడు కొరియోగ్రాఫరు ఫరా ఖాన్ ఆ షూట్ని ఆపేసినప్పుడు కారణం ఏంటంటే అది సెట్ కుదరట్లేదని. దీని కారణంగా తమిళ, తెలుగు ఇండస్ట్రీలో ఆమె దూరం అవడానికి ఒక కారణం. ఇక 2012లో తమిళ చిత్రం కిట్టు ఎన్ఐఎల్ కణ్మకు అనేదానికి 40 లక్షల అడ్వాన్స్ తీసుకొని ఆ తర్వాత షూటింగ్ రావడం మానేసింది. దాంతో ప్రొడ్యూసర్ మోహన్ నటరాజన్ ఆయన కంప్లైంట్ కూడా చేశారు ఆవిడ మీద. తమిళ ఇండస్ట్రీకి ఆవిడ ఇక తమిళ ఇండస్ట్రీకి బ్యాన్ చేసేసారు ఆవిడ మీద కంప్లైంట్ చేయడంతో. ఇక తెలుగులో కూడా బార్బీ తర్వాత ఆఫర్లు అనేకం వచ్చినప్పుడు కూడా రిజెక్ట్ చేశారు ఆవిడ. బాలీవుడ్కి వెళ్తున్నారు అని చెప్పి అప్పుడు అపోలో సృష్టి చేశారు. ఇంకా బోల్డ్ సెక్స్ కామెంట్స్ తీసుకుంటే ఇందాక నేను చెప్పాను కదా, సెక్స్ లవ్తో సంబంధం లేదు, అది జస్ట్ రిలాక్సేషన్ అన్నట్టుగా ఆవిడ మాట్లాడి బాగా ట్రోల్స్ గురయ్యారు. ఆ తర్వాత ఆవిడ ఏదో మళ్ళీ సర్ది చెప్పుకునే ప్రయత్నం చేశారు కానీ బట్ అప్పటికి జరగరాని నష్టం జరిగిపోయింది. ఇక ఇలియానా పట్ల ఒక తెలుగు డైరెక్టరు ఆమెను నడువుని ఎక్కువగా ఫోకస్ చేసి చూపించాడనేది ఆవిడ అభిప్రాయం. అనుకోకుండా వీడియోలు చిత్రీకరించడం వల్ల ఆవిడ నేను ఊహించిన విధంగా ఆ షూట్ చేసినందువల్ల షాక్ గురయ్యానని చెప్పి చెప్పారు. సలక ఆ డైరెక్టరు తన కోరికలను తీర్చమని చెప్పేసి టార్చర్ పెట్టాడంట. ఆ విషయాన్ని కూడా ఆవిడ చెప్పడం జరిగింది. ఇలా అనేక సందర్భాల్లో అనేక యాప్ల్లో కూడా అన్ఎడిటెడ్ ఎడిట్ కానిటువంటి వీడియోస్ని కొన్ని ఆవిడకి సంబంధించి పెట్టినప్పుడు కూడా ఆవిడ ఇలా వివాదాస్పదం అయ్యారు. ఇక ఈ మధ్యకాలంలో ఆవిడ డిప్రెషన్కి వెళ్ళారు. పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంట. పర్సనల్ లైఫ్ స్పెక్యులేషన్స్ అనేవి ఆవిడ మీద వస్తుంది. సో 2023, 2024లో ఇద్దరు పిల్లలకి తల్లి అయింది ఆమె. సో ఇప్పుడు ఈవిడ బోల్డ్గా మాట్లాడటం కారణంగా ఇప్పుడు మళ్ళా ఈవిడ వివాదాస్పదం అయ్యారు. కారణం ఏంటంటే ఎక్సర్సైజ్ని సెక్స్ అనేది ఒక పెద్ద ఎక్సర్సైజ్ అని చెప్పి ఆవిడ బోల్డ్గా మాట్లాడారు. సో ఆ బోల్డ్గా మాట్లాడటం వెనక కొంత నిజం ఉంది కానీ బట్ ఆవిడ ఆ విధంగా మాట్లాడటం అనేది ఈ జిమ్ములకి గంటలు గంటలు టైం పెట్టేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఇలియానా చేసినటువంటి కామెంట్స్ని నెగిటివ్ కోణంలో తీసుకుంటున్నారు. మరి ఆవిడ చేసినటువంటి కామెంట్ని మీరు సమర్థిస్తారా లేదంటే వ్యతిరేకిస్తారా? మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.